Pawan Kalyan గారి అబ్బాయి.
ఉమ్.
సో ఆ- ఆయన గురించి ఏంటి మేడం?
ఆయన గురించి అంటే సేమ్ యాజ్ it is తనలాగే తన కూడా, కానీ యాక్టివ్ ఇంకా మనకు తెలియదు కదా, మూవీస్ లోకి వస్తే గానీ తెలియదు ఆయన గురించి.
అంటే మొన్న టెంపుల్స్ విజిట్ చేశారు కదా, ఫొటోస్ చూసారా? అటు కుంభమేళకు కూడా వెళ్ళారు. సో ఆ కట్అవుట్ చూస్తే ఎట్లా?
Same as it is Pawan Kalyan.
Hero material అంటారా? లోకలా లేకపోతే నేషనలా?
ఏ- ఆయననా?
హాలీవుడ్ రేంజా?
ఇంటర్నేషనల్.
హాలీవుడ్ రేంజా?
టాలీవుడ్ లో big star.
So first cinema తీస్తే ఏ హీరోతో తీస్తే బాగుంటుంది? ఏ డైరెక్టర్ ఏ డైరెక్టర్ తో తీస్తే బాగుంటుంది?
నాకు అంతగా ఐడియా లేదు.
హీరోయిన్ అయితే
హీరోయిన్
ఏ హీరోయిన్ అయితే బాగుంటుంది అమ్మ అతను?
అంటే అకీరానంద్ కా?
అకీరా.
అకీరానంద్ కి చైల్డ్ గా ఎవరైనా కొత్త హీరోయిన్ అయితే బాగుంటది.
ఫ్రెష్ గా కావాలంటారు.
ఇప్పుడు ఉన్న వాళ్ళు కాకుండా కొత్త వాళ్ళు అయితే బాగుంటది, అంతే.
సో లవ్ స్టోరీ అయితే బెటరా, కొంచెం యాక్షన్ కలిసి ఉండాలి?
యాక్షన్ యాక్షన్ మూవీ తీయాలి ఫస్ట్. లవ్ స్టోరీ రొటీన్ అందరూ తీస్తున్నారు. సో హాట్ గా లవ్ మంచి యాక్షన్ మూవీ తీయాలి, అదే నేను కోరుకుంటున్నా.
సో రావటం రావటమే బాక్స్ ఆఫీస్ పగలగొట్టేయాలంటారు.
బద్దలు కొట్టేసేయాలి.
సో ఆ ఇంకా టైం ఉందంటారా, లేకపోతే ఇప్పుడు ఇంకా స్టార్ట్ చేయొచ్చు అంటారా ఆయనతోటి?
స్టార్ట్ చేయొచ్చు.
స్టార్ట్ చేయొచ్చు. ఆల్రెడీ Pawan Kalyan గారు పాలిటిక్స్ లో బిజీ అయిపోయారు.
ఆయన బిజీగా ఉన్నాడు కాబట్టి ఆయన సన్ తీస్తే ఇంకా బాగుంటది.
Okay madam, thank you.